Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది విరూపాక్షి లతారెడ్డి. నిర్మాణ రంగానికి ఊరట కలిగించే నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. ఇటీవల జరిగిన జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో సిమెంట్పై ఉన్న ఇరవై ఎనిమిది శాతం పన్నును పద్దెనిమిది శాతానికి తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ మార్పు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమలులోకి రానుంది. దీంతో దేశవ్యాప్తంగా నిర్మాణ ఖర్చులు తగ్గే అవకాశం ఉంది. ఇళ్లు కట్టుకునే సామాన్య ప్రజలకు, హౌసింగ్ ప్రాజెక్టులు చేపట్టే డెవలపర్లకు ఇది మంచి వార్త. ఒక్కో నిర్మాణ ప్రాజెక్టులో ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం ఖర్చు నిర్మాణ సామాగ్రిపై ఆధారపడి ఉంటుంది. అందులో సిమెంట్ కీలకమైన భాగం. ధరలు తగ్గడం వల్ల ప్రాజెక్టులు వేగంగా పూర్తవుతాయి. ఇది ఉపాధి అవకాశాలను కూడా పెంచుతుంది. భారత సిమెంట్ పరిశ్రమ ప్రస్తుతం సంవత్సరానికి ఏడు వందల మిలియన్ టన్నుల సామర్థ్యంతో పనిచేస్తుంది. అనేక కంపెనీలు ఈ రంగంలో పోటీ పడుతున్నాయి. తక్కువ ధరల పట్ల వినియోగం పెరిగి మార్కెట్లో పోటీ పెరిగే అవకాశం ఉంది. ఇది నాణ్యమైన సేవలు అందుబాటులోకి రావడానికి దోహదపడుతుంది. ఈ పరిణామం దేశ ఆర్థిక వృద్ధికి, రియల్ ఎస్టేట్ రంగానికి, సామాన్య ప్రజలకు మేలు చేస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇంటి కలను సాకారం చేసుకోవాలనుకునే వారికి ఇది నిజంగా దీపావళి కానుకగా మారనుంది.